మీకు యాదాద్రి టెంపుల్ కనపడుతుందండి. కాబట్టి యాదాద్రి టెంపుల్ ఎదురుగా నేను మిమ్మల్ని కంపేర్ చెయ్యను, కానీ మా యాదాద్రి యాదాద్రి టెంపుల్ మీ అయోధ్య టెంపుల్ కన్నా ఏమీ చిన్నది కాదు. అది లక్ష్మీనరసింహస్వామిది ఉండొచ్చు, ఇది మీది రాముడిది ఉండొచ్చు. నేను రాముడికి వ్యతిరేకంగాను లక్ష్మీనరసింహస్వామి గాను నేను అగ్నాస్టిక్ని, నాకు తెలుసు. కానీ ఒక్క మాట నిజమేంటంటే ప్రతి వాడికి తన మతం కోసం. మీకు కుర్మ పురాణాల లోపల ఒకటి ఉంది, మన సొసైటీ ఎన్నో కమ్యూనిటీస్తోని చీలుందని, మనకి వందల కొద్ది కమ్యూనిటీస్ ఉన్నాయని కుర్మ పురాణం చెప్తుంది. ప్రతి కమ్యూనిటీకి ఒక తీరు ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ప్రాక్టీసెస్ ఉంటాయి, రైట్స్, పూజలు చేసేటి తీరు ఉంటుంది, దేవుళ్ళు ఉంటారు. మనం మూడు కోట్ల దేవుళ్ళు అంటాం. మీరు కుర్మ పురాణ యాక్సెప్ట్ చేస్తుంది. ఆ తీరుగా మనకి ప్రతి ఊరికి ప్రతి దేవుడు ఉన్నాడు, వాళ్ళకి రైట్ ఉంది. ప్రతి ఒక్కడు వాళ్ళు వాళ్ళు పూజ చేసుకో. నేను వ్యతిరేకం, నేను పూజ చేయకపోవచ్చు, నేను దేవుడిని నమ్మకపోవచ్చు, కానీ వేరే వాడు నమ్మిన దాన్ని అబ్జెక్షన్ చేసే రైట్ నాకు లేదు. ఎవరున్నా వాళ్ళు చేసుకోవచ్చు. నేను అందరితో ఏం చేస్తున్నాను, నేను దేవుడిని అనుకున్నా, దేవుడిని నమ్మేటి వాడిని మాత్రం నమ్ముతాను నేను. ఎందుకు ఆ మనిషి దేవుడిని నమ్ముతున్నా అంటే నేను అంత పెద్దవాడిని కాదు, నాకన్నా ఎక్కువ తెలిసినవాడు, నాకన్నా ఎక్కువ బలవంతుడు, నాకన్నా అంత శక్తివంతుడు ఒకడు ఉన్నాడు అని మొక్కుతున్నాడు. తన గురువును కానివ్వండి, దేవుడు కానీ, అంతకన్నా పెద్ద హ్యూమిలిటీ వేరేది ఉండదు, అంతకన్నా హంబుల్నెస్ వేరేది ఉండదు. కాబట్టి వాళ్ళని రెస్పెక్ట్ చేయాలా, ఎవరైతే వేరే వాళ్ళని రెస్పెక్ట్ చేస్తారు, ఆ తీరుగా అడుగుతాం. కాబట్టి అగ్నాస్టిక్ ఉన్నా మేము ఎథిస్టులు కాము, దేవుడికి వ్యతిరేకం కాదు, దేవుడిని నమ్ముకుంటున్నాడు. పర్సనల్ గాడ్స్ మేము బిలీవ్ చేయకపోవచ్చు, కానీ పర్సనల్ గాడ్ని బిలీవ్ చేసే రైట్ అందరికీ ఉంది అంటున్నాడు. ఇవాళ ఇప్పుడు చూశాను నేను, ఆచార్య ప్రమోద్జీని కాంగ్రెస్ వాళ్ళు తీసేశారట. నన్ను ఇప్పుడు మీడియా, నేషనల్ మీడియా అడిగింది. నేను అది వాళ్ళ పార్టీ అఫేరు వాళ్ళు తెలుసు. కానీ ఒకవేళ ఆచార్య ప్రమోద్జీ రాములు వారిని నమ్ముతున్నారు కాబట్టి తీసేస్తుంటే చాలా తప్పు. ఎందుకంటే కాంగ్రెస్లో యాభై ఏళ్ళు ఉన్నారు కాబట్టి. ఇప్పుడు నాకు కాంగ్రెస్తో సంబంధం లేదు, సంబంధం ఉండదు, అది వేరే మాట. కానీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు తీసేసేది అది తప్పు, వాళ్ళకి రైట్ ఉంది, రాముడి నమ్మే రైట్ ఉంది, రామ జన్మభూమి నమ్మే రైట్ ఉన్నది, అంత రైట్ ఉంది. ఆ రైట్ లేదు ఎవరిని మీరు తీయలేరు, ఈ దేశంలో ఎవరిని కూడా మతాన్ని నుంచి దూరం చేయలేరు. కానీ ఆ మతం పేరు మీద రాష్ట్రం నడవకూడదు. అదొక మనము థియోక్రటిక్ సొసైటీ కాదు. నిన్నటి రెజల్యూషన్ కాబట్టే దాన్ని నేను తప్పడుతున్నాను. కానీ దాని రైట్ ఎట్లా వచ్చిందంటే స్పీకర్ గారు, చైర్మన్ గారు ఒప్పుకున్నారు కాబట్టి వచ్చింది. దాన్ని నేను ఛాలెంజ్ చేయను. కానీ వాళ్ళకి చెప్తున్నాను, మీరు చేసేది తప్పు, చాలా రాంగ్ ప్రెసిడెన్స్కి వెళ్తుంది. రూల్ ప్రకారం ఏంటి వన్ సెవెంటీస్లో an impa an urgent importance, any issue of urgent importance, public importance we can be discuss. ఏంటి అర్జెంట్ పబ్లిక్ ఇంపార్టెన్స్ ఉన్నది ఇవాళ? నిన్న రాముల చూడండి, అర్జెంట్ ఇంపార్టెన్స్ అంటే ఎలక్షన్.
మీ వచ్చే ఎలక్షన్ దగ్గరలో వస్తున్నాయి కాబట్టి, మీకు అర్జెన్సీ ఉంది కాబట్టి, ప్రతి టీవీలో మీ రాముల వారి పేరు కనపడాలి కాబట్టి దాని గురించి మీరు పొలిటికలైజ్ చేసుకుంటున్నారు. అది చేయకంటున్నాను. I'm absolutely opposing. కండమన్న water, condemn అనే వాటర్ యూజ్ చేయకుండా అపోజ్ చేస్తున్నాను. ఇది తప్పని చెప్తాను.